హాయ్ అండి, ఈరోజు వీడియోలో అందమైన hangings ఎలా తయారు చేసుకోవాలి, అదేవిధంగా సన్నగా ఉన్న థ్రెడ్ మాట, ఎంత సన్నగా అంటే మనకి దారం ఎలా ఉంటుంది అంత సన్నగా ఉన్న థ్రెడ్ని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపించేస్తాను. ఫస్ట్ అయితే క్లాత్ని ఇలాగా 4 ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇలాగా చూడండి, మీకున్న క్లాత్ని బట్టి, నాకు క్లాత్ అయితే చాలా తక్కువ ఉంది కాబట్టి చూస్తున్నాను అడ్జస్ట్మెంట్ అనేది ఎలా అవుతుంది ఏంటనేది. ఇలా 4 ఫోల్డింగ్ చేసేసానండి. ఇది జరగకుండా నేనైతే కొంచెం దాని మీద ప్రెషర్ పెడుతున్నాను. ఇలా చూడండి, ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేయాలి. ఎలా చేసినా కూడా మీకు కరెక్ట్గా రావాలన్నమాట. ఇలా ఫోల్డింగ్ చేయాలి. 4 ఫోల్డింగ్ చేసేసాను. ఒక దాని మీద ఒక బరువు అయితే పెట్టేశాను. ఇప్పుడు నాకు ఎంత వచ్చిందో చూద్దాము. ఇక్కడ వచ్చేసి 2.25, మళ్ళీ కార్నర్కి 2.25, మళ్ళీ ఇటువైపుకి 2.25, అంతే. ఇంకంతకు మించి ఏం అవసరం లేదు. 2.25 2.25 ఉంటే సరిపోతుంది. ఇది అయిపోయింది కదా. సేమ్ ఇంతే రౌండ్గా రావాలి. చూడండి, ఇలాగ రౌండ్గా రావాలన్నమాట. క్రష్ క్లాత్ కదా, అందుకని మనకి ఇలా కొసలుగా వచ్చినాయి. ఇప్పుడు రెండో కదా, అంటే ఇంకొక సైడ్ కూడా హ్యాంగింగ్ కావాలి కదా మనకి రెండు వైపులా. సో ఇంకో సైడ్ కూడా ఇలాగే కట్ చేస్తున్నాను. సేమ్ ఇలాగే మీరు గోల్డ్ కలర్ క్లాత్ కూడా కట్ చేసుకోండి. దీనికోసం నేనైతే ఒక 30 రూపీస్ ఛార్జ్ చేశానండి. ఎందుకంటే క్లాత్ నాదే కదా, గోల్డ్ కలర్ క్లాత్ నాదే. ఇది వచ్చేసి పింక్ కలర్ క్లాత్ వచ్చేసి బ్లౌజ్లోది, అందుకని చెప్పేసి నేనైతే 30 రూపీస్ అయితే ఎక్స్ట్రా ఛార్జ్ చేశానండి. ఎందుకంటే థ్రెడ్ కుట్టాలి కదా మనం, మొత్తానికి hangings ఆ థ్రెడ్ కుట్టడానికి 30 రూపీస్ అనమాట. ఇప్పుడు గోల్డ్ కలర్ క్లాత్, అదేవిధంగా పింక్ కలరు, అంటే మనకి పింక్ కలర్ క్లాత్ అనేది ఇలా ఉల్టా ఉండాలి, అంటే తిప్పేసుకుంటాం. ఇప్పుడు మనం ఇలా పాదమించితోటి రౌండ్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా, ఓకేనా. తర్వాత మిడిల్లో ఒక చిన్న హోల్ పెట్టండి, కరెక్ట్గా కుట్టేసుకోండి. కొంచెం అక్కడక్కడ చిన్న చిన్న ఇలాగా టక్స్ పెట్టేసుకుని ఇక చిన్న 4 ఫోల్డింగ్ చేసేసుకుని మిడిల్లో ఎక్కడైతే వచ్చిందో అక్కడ ఒక లేయర్కి మాత్రమే హోల్ పెట్టండి, 2 లేయర్స్కి పెట్టకండి. పెట్టిన తర్వాత లోపల నుంచి క్లాత్ని బయటకు తీసేయాలి ఇలాగా, ఓకేనా. చూస్తున్నారు కదా వీడియోలో ఎలాగైతే తీసేస్తున్నానో అలాగా. మరి ఎక్కువ పెద్ద హోల్ పెట్టకండి, బయటకు కనిపించేస్తుంది. సో ఇలా ఓపెన్ చేసేసుకుని కార్నర్కి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. చాలా బాగా కార్నర్కి వేసుకోవాలండి. ఇక కొంచెం ఓపెన్ అయింది చూసారా, అలా ఓపెన్ అవ్వకూడదండి, నీట్గా వేసేసుకోవాలి. సో ఓపెన్ అయినా పర్లేదు, మనం ఎలాగో కార్నర్కి స్టిచ్ వేస్తాం కాబట్టి ప్రాబ్లం లేదు. ఇలాగా వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఎక్కడైతే మనం హోల్ పెట్టామో ఆ హోల్ దగ్గర మనం ముందుగా తయారు చేసుకున్న థ్రెడ్ని ఇలా పెట్టేసుకుని అటు ఇటు సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ వేసేసేయండి. స్టిచ్ వేసిన తర్వాత మీరు చేతి సూది ఉంటుంది కదా, మనం హెమ్మింగ్ చేస్తాము, ఆ సూదితోటి ఇలాగా ఒక 5-6 కుచ్చులు వచ్చేటట్టు ఇలా బొంత కుట్టిలా కుట్టేసుకుని దగ్గరికి లాగండి. దగ్గరికి లాగేసుకుని ఇలా చుట్టేయండి గట్టిగా, ఎక్కడా కూడా ఊడకుండా గట్టిగా చుట్టేసుకోవాలి. సో ఇప్పుడు చూడండి, ఇలాగా ఎటువైపు నుంచి ఓపెన్ చేసుకున్నా పర్లేదు, కానీ థ్రెడ్ ఉన్న వైపు నుంచి ఓపెన్ చేసుకుంటేనే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. చూడండి, థ్రెడ్ ఎక్కడుంది, థ్రెడ్ అటు నుంచి ఓపెన్ చేసుకుంటేనే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. చూసారు ఎంత బాగా వచ్చేసిందో.
సో రెండోది కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి, ఒక మొగ్గలాగా ఫ్లవర్ ఎలా ఉంది, పింక్ కలర్ ఫ్లవర్లో మిడిల్లో ఒక గోల్డ్. చూసారు ఎంత నీట్గా వచ్చేసిందో. సో మనకి అడిగినంత మనీ అయితే ఇస్తారండి. మనకి కొంచెం నీట్గా వచ్చేటట్టు లాగండి బయటికి, ఓకేనా. కొంచెం దలసరిగా ఉంటుంది, కొంచెం లాగితే మనకి నీట్గా వచ్చేస్తుంది ఫినిషింగ్ అనేది. రెండో చూపిస్తాను, మనకి ఇంకా బాగా అర్థమవుతుంది. ఇలా రౌండ్గా స్టిచ్ వేసేయండి. మనకి ఒక 10 నిమిషాలు పడుతుందండి టైము. 10 నిమిషాలంటే మనం 30 రూపాయలు సంపాదించవచ్చు. కానీ క్లాత్ మనదే, అదొక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. క్లాత్ మాత్రం మనదే. పైగా మనం hangings కూడా తయారు చేయాలి కదా, థ్రెడ్ తయారు చేయాలి, hangings కూడా తయారు చేయాలి. అందుకని చెప్పేసి మనం 30 రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ చేసుకోవాలన్నమాట. సో ఈ అన్నిటికీ పెట్టేదానికన్నా కొంచెం ఇలాంటి పింక్, రెడ్ అలాంటి వాటికి పెట్టామనుకోండి, షైనింగ్ బాగుంటుందన్నమాట. లుక్ అనేది గుడ్ లుకింగ్ వస్తుంది, చూసే వాళ్ళకు కూడా చాలా బాగుందని ఫీలింగ్ కలుగుతుంది. అన్నిట్లకి వేయకండి, అన్నిట్లకి వేసినా కూడా లుక్ అనేది బాగోదు. Red gold, pink gold, blue gold, silver gold అలా కొంచెము కాంబినేషన్ మీకు తెలుస్తుంది కదా, ఆ హైలైట్ అయ్యే కాంబినేషన్ తోటే ఇలాంటివి చేసుకుంటే బాగుంటుంది. అన్నిట్లకి వేసినా కూడా అంతేం లుక్ ఉండదు. సో అయిపోయిందండి. చూడండి, కార్నర్కి స్టిచ్ వేసేయండి, లాస్ట్ కార్నర్కి, ఓకేనా. ఇలాగా కొంచెం బయటకు తీసేసుకుని కార్నర్కి స్టిచ్ వేసేయండి ఇలా నీట్గా, ఓకేనా. సో అయిపోయిందండి. థ్రెడ్ పెట్టేసుకుని సగానికి ఇలాగా ఫోల్డ్ చేసేస్తున్నాను. మళ్ళీ అటువైపు ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ వేసేస్తున్నాను. ఇప్పుడు స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ మనకు దగ్గర సూది ఉంటుంది కదా, ఆ సూదితోటి ఇలా బొంతలా కుట్టేసుకోవాలి. కొంచెం గట్టిగా కుట్టుకోండి, ఊడిపోతుంది మళ్ళీని. ఇలాగా బొంత కుట్టినట్టు కుట్టేసుకోవాలి. ఇప్పుడు దగ్గరగా చుట్టేసేయండి ఇలాగా, ఓకేనా. ఇలా దగ్గరగా చుట్టేసుకుంటే మనకి కరెక్ట్గా నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా. ఇప్పుడు థ్రెడ్ సన్నగా ఎలాగా కుట్టుకోవాలో చూపిస్తాను. చూసారా ఎంత బాగున్నాయో hangings అనేవి. ఇప్పుడు థ్రెడ్ చూపిస్తాను. థ్రెడ్ కోసం నేనైతే క్రాస్కున్న క్లాత్ని తీసుకున్నాను. ఖచ్చితంగా క్రాస్కున్న క్లాత్ని తీసుకోవాలి, అది బాగా గుర్తుపెట్టుకోండి. అన్ని క్రాసులు ఇలాగ జాయిన్ చేసేసుకోండి, ఓకేనా. ఇలాగ జాయిన్ చేసుకోవాలి. ఆపోజిట్లో పెట్టేసుకుని అన్నీ కూడా జాయిన్ చేసేసుకోండి. ఇలాగ ఆపోజిట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఉల్టా అనేది సింగిల్ పాదం సెట్ చేస్తున్నాను మీకు తెలియటానికి. పాదం ఇంచుతోటి మనం స్టిచ్ వేసుకోవాలన్నమాట. చాలామందికి పాదం ఇంచు ఎంతో తెలియదు కదా, నేను ఇప్పుడు సింగిల్ పాదం సెట్ చేసుకున్న తర్వాత చెప్తాను మీకు పాదం ఇంచు అంతా ఎలా వస్తుందో ఏంటనేది.
పాదం అనేది నా రైట్ సైడ్కి ఉంది. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని పాదం అంతా తోటి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోతాను. తర్వాత మళ్ళీ తీసేస్తాను. ఎందుకక్క సింగిల్ పాదం అని అడిగితే మాత్రం కొత్త వారికి బాగా అర్థం అవ్వడానికి మాత్రమే సింగిల్ పాదం సెట్ చేశానండి. తర్వాత నార్మల్ పాదంతో కూడా మనం ఎలాగ కుట్టాలో కూడా చూపిస్తాను వీడియోలో. ఫస్ట్ అయితే ఇలాగ స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. పాదం ఇంచుతోటి ఉండాలి. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా పాదం ఇంచు అయితే ఉండాలండి. పాదం ఇంచు కన్నా పాదం ఇంచు ఉంటే ఒక నార్మల్గా వస్తుంది. అలా కాకుండా ఇంకా సన్నగా రావాలంటే చెప్తాను, ఆ టిప్పు కూడా చెప్తాను. సో ఇప్పుడు మళ్ళీ సెట్ చేసేసుకోండి పాదాన్ని. నార్మల్ పాదం ఇంచు అంటే ఇంత అనమాట. ఇప్పుడు నేను చూడండి, ఈ మనం కుట్టాం కదా కుట్టు అనేది, ఆ కుట్టు లోపల నుంచి కుట్టాలి ఇంకొకటి. అంటే మనం కుట్టిన కుట్టు బయటకు ఉండాలి. అర్థమైంది కదా? ఇంకా సన్నగా రావాలంటే ఆ కుట్టు పక్క నుంచి కుట్టుకుంటూ వెళ్ళారనుకోండి ఇంకా సన్నగా వస్తుంది. ఇంకా సన్నగా కావాలక్క అంటే మళ్ళీ ఆ కుట్టు పక్కన కుట్టుకుంటూ వెళ్ళాలి. అర్థమైంది కదా? బయట కుట్టకూడదు, లోపల కుట్టాలన్నమాట. సన్నగా అవ్వడానికి ఎలాగైతే కుడతామో అలా కుట్టాలి. నేను చెప్పింది మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. సన్నగా ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా కుట్టుకోవచ్చండి. సో ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసేసేయండి. నాకు ఇంకా సన్నగా కావాలనుకుంటే ఇంకా సన్నగా కుట్టుకోవాలి. చూడండి నేను దాని పక్కనే మళ్ళీ కుడుతున్నాను. పాదం ఇంచి కుట్టాము, దాని పక్కన కుట్టు కుట్టాను, మళ్ళీ ఇంకోటి కుడుతున్నాను, ఇంకా సన్నంగా వస్తుంది అనమాట. అలా ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా కుట్టుకోవచ్చు. అంటే సూది దూరే అంత సన్నగా కూడా కుట్టుకోవచ్చు అనమాట. మన ఓపిక, మన టాలెంట్ అంతే. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసానండి. ఇక్కడ ఇలాగా చూసారు కదా, ఇలాగ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయింది కదా, సగాన్ని కట్ చేశాను. ఇప్పుడు థ్రెడ్ ఎక్కిస్తాను చూడండి. నేను బొంత సూది తీసుకుంటున్నాను, పెద్ద సూది అంటారు కదా, దాన్ని తీసుకుని ఇలా పెట్టుకుని బయటకు లాగుతున్నాను. చాలా సన్నగా వస్తుంది. మీకు ఎంత సన్న కావాలంటే అంత సన్నగా. ఇక్కడ చూడండి, ఇక్కడ కొంచెం మనం తడి చేసుకోవాలి. తడి చేసుకుని లాగాలి. లాగితే మనకు కరెక్ట్గా వస్తుంది. ఆ సూదిలోంచి దారం బయటకు రావడమే కష్టం అనమాట. వచ్చేసింది చూసారా బయటికి, థ్రెడ్ బయటకు వచ్చేసిందంటే పర్లేదు, ఇంకా మనం ఎంత గట్టిగా లాగినా ఊడిపోదు. చూడండి ఎంత సన్నగా వచ్చేసిందో తాడులాగా. ఇంకా సన్నగా కావాలంటే ఇంకా సన్నగా కూడా తీసేసుకోవచ్చు. ఇంకా మీకు ఓపిక, లాగేంత ఓపిక ఉండాలి. చూడండి ఇలా లాగడం ఇంకేమీ లేదు.
ఇలా లాక్కుంటూ వెళ్ళటమే అంతే ఫ్రెండ్స్. చూసారా ఎంత సన్నగా వచ్చేసిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.